తిరుపతి ఎస్వీయూ నాన్ టీచింగ్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన కోటగారం మురళిని ఎస్వీయూ హాస్టల్ ఉద్యోగులు పారిశుధ్య కార్మికులు ఘనంగా సన్మానించారు దుశాలు కప్పి అప్పి గజమానలు వేసి శుభాకాంక్షలు తెలిపారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నాన్ టీచింగ్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా కోటగారం మురళి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఈ సందర్భంగా తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలోని పరిపాలనా భవనం ఎదుట ఎస్వీయూ హాస్టల్ ఉద్యోగులు పారిశుధ్య కార్మికులు ఆయన్ను ఘనంగా సన్మానించారు దుసాల్ వల్కప్పై ఖజమాల వేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా కోటగార మురళి మాట్లాడుతూ ఎస్వీయూ నాన్ టీచింగ్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందన్నారు వర్సిటీ అభివృద్ధికి తనవంతు కృషి చేస్తానని అన్నారు అంతేకాకుండా చిరుద్యోగులు తమపై నమ్మకంతో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకున్నందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వర్సిటీలో పనిచేస్తున్న నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యను పరిష్కరిస్తామని పేర్కొన్నారు ఈరోజు చాలా సంతోషకరం ఎందుకంటే యూనివర్సిటీలో ప్రతిష్టాత్మకంగా జరిగే ఎన్నికల్లో నాన్ టీచింగ్ అసోసియేషన్ ఎంప్లాయీస్ ఎన్నికల్లో నాకు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రమూకోవడం ఎన్నుకున్న ఎవరైతే నా మద్దతులు ఉన్నారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అలాగే భవిష్యత్తులో ఎవరైతే ఈ చిరుద్యోగులు ఈ రోజు నుంచి నా మీద అభిమానంతో ఈరోజు నుంచి చుట్టుపక్కల సత్కారం చేశారో వాళ్ళందరూ కూడా నాకు కృతజ్ఞతలు చేసుకుంటున్నా భవిష్యత్తులో వాళ్ళకి ఏ ఏ ఇబ్బందులు వచ్చినా మన అధ్యక్షుడు వారు గుర్రకొండ శ్రీధర్ గారు మరి కార్యదర్శి నెల్లూరు సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకెళ్ళి వ వారి కరువుతో వీరికి ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా నేను ముందుకెళ్తానని వీరందరూ కూడా నేను ప్రామిస్ చేస్తున్నా వీళ్ళందరూ నా మీద ఈ అభిమానం పెట్టుకున్నందుకు వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను ఈ భావాన్ని ఎప్పుడు వాళ్ళ మీద వాచాలని నేను నా మనసులో పెట్టుకొని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను నిలబడతాను ఏదున్నా మంచి అసోసియేషను ఆ అసోసియేషన్లో ఇద్దరు అధ్యక్షులు కార్యదర్శులు మంచి వ్యక్తులు వచ్చారు ప్రజ మన ఉద్యోగులకు శ్రేయస్సు కోరే అభివృద్ధి కోరే వాళ్ళు మంచి కోరే వ్యక్తులు వచ్చారు కాబట్టి వారు వీరి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వాళ్ళందరినీ కూడా హెల్ప్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి కొరకు కూడా నేను ఖచ్చితంగా అధ్యక్షుల వారితో ಕಾರ್ಯದರ್ಶರು ಕಲಿಸಿ ಕೃಷಿ ಜೇನೇ ಮನಸ್ಫೂರ್ತಿ